అదంతా సరే కానీ అసలు భగవద్గీత ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అదే కదా నేను చెప్పేది. ఫస్ట్ వెళ్ళి పార్ట్ వన్ చూసేసిరా. పార్ట్ వన్ మన ఛానల్లో ఉంది. హరే కృష్ణ. మనమైతే భగవద్గీత పార్ట్ వన్లో ఏం జరిగిందో చూసాం కదా. అయితే పార్ట్ టూలో వచ్చేసి పాండవులు కౌరవులు ఒకే దగ్గర పెరిగేసరికి భీష్మ పితామహులు వారిద్దరికీ సమానమైన విద్యా బుద్ధులు నేర్పిస్తారు. అలా నేర్పించే సమయంలో ధృతరాష్ట్రుని పుత్రులైన కౌరవులకు, అందులో ముఖ్యంగా పెద్దవాడైన దుర్యోధనుడికి పాండవులంటే చాలా కోపం ఉండేది. ఆ కోపం వల్ల చాలాసార్లు ధృతరాష్ట్రుని సమ్మతితో వీళ్ళని పాండవులను చంపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. ఎలాగంటే వీళ్ళ బాబాయ్ అయిన విదురుడు అలాగే కృష్ణుడు కలిపి ఆ ప్రయత్నాలన్నీ అడ్డుకుంటారు. వాళ్ళను చాలాసార్లు కాపాడతారు. కృష్ణుడు దేవుడు కానీ ఇప్పుడు సామాన్య రూపంలో జ ఉంటాడు కాబట్టి తనకు కూడా ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ రాజ్యానికి రాజుగా కృష్ణుడు ఉంటాడు. అలాగే వీళ్ళకు కుంతిదేవికి మేనల్లునిగా కూడా ఉంటాడు. అలా వీళ్ళకు బావ అవుతాడు పాండవులకు. అలా పాండవులు ఎప్పుడు ధర్మానికి ప్రతీకగా ఉండడం వల్ల కృష్ణుడు పాండవులకు ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.